అనంతపురం నగరంలో సినీ నటుడు ఎన్టీఆర్ అభిమానులు ఆందోళన చేపట్టారు. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఎన్టీఆర్ పై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారంటూ అర్బన్ టీడీపీ కార్యాలయం ముందు ఎన్టీఆర్ అభిమానులు ఆందోళన చేస్తున్నారు. ఎన్టీఆర్ నటించిన వార్ టూ చిత్రం విడుదల కానీయనంటూ ఎమ్మెల్యే చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయంటూ ఆందోళనకు దిగారు. ఎమ్మెల్యే క్షమాపణ చెప్పాలంటూ వారంతా డిమాండ్ చేశారు. ఎన్టీఆర్ అభిమానులుగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించామని పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఎమ్మెల్యే ఎన్టీఆర్ పై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం సరికాదని హెచ్చరించారు. ఇక ఎమ్మెల్యే వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన విరమించేది లేదని హెచ్చరించడంతో పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు.
వాళ్ళకి వాళ్ళకి సవా లక్ష ఉంటాయి. ఈయన ఎవరు సార్ అనేది ఆ మాట. మేము ఓటేసాము ఆయనకి, దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటే లేదానికి అడగండి. మేము ఓటేయకపోతే ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కొడితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది పెట్టి మేము పెడతా ఉన్నప్పుడు ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము. ఆ పొద్దు కూడా మొన్న వచ్చింది ఎమ్మెల్యే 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 రకంగా ఉండాలి కానీ అనవసరంగా హీరో జోలికి రాకూడదు. ఆయన రాజకీయానికి దూరంగా ఉన్నాడు. ఆయన ఒకసారి చెప్పాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు బాషా మూవీ అప్పుడు నేను నా కంట కాలే వరకు టీడీపీతో ఉంటాను అంటాడు. సార్ వాళ్ళకి వాళ్ళకి సవా లక్ష ఉంటాయి. ఈయన ఎవరు సార్ అనేది ఆ మాట.